ఆస్తి కోసం అమ్మను అనాథ చేసిన కొడుకులు. గార్ల గ్రామానికి చెందిన నర్సమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం చేసింది. ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేర్వేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుంచి ఇల్లు, మూడెకరాల భూమి, బంగారం తీసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పాడుబడి కూలిపోవడంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేయడంతో నర్సమ్మ వీధి పాలై ఇప్పుడు భిక్షాటన చేసుకుంటుంది. తనకు న్యాయం చేయాలని, కాసింత ఆకలి తీర్స్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతుంది.
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు.
కృష్ణ.
ఆ, ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
మూడు మూడు
మూడు ఎకరాల భూమి ఉండే. ఆ.
నువ్వున్న ఇల్లు కూడా కూలగొట్టారా?
ఆ కూడగొట్టుకున్నారు, డబ్బులు
నీకే
నీకు
ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఆ. ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగారు తప్పుడు చెక్క పడుకుంటాను. మా నాన్నని కూడా
ఆ, పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను,
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
ఆ, ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
పెట్టిన పెట్టిన రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్ను? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి, ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు, ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ బో, నేను ఈ వానాలే వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక, కొంచెం పండుకుందా. సరే ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను, పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా సర్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా, వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను. ఇంత వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయాను నాన్న, రాజేష్ తీసుకుపోయిండు
గడిపల్లి రాయేశా? చిన్నోడా?
నడిపా.
నడిపోడు. అయితే వాళ్ళు వాళ్ళకి ఎరికైతే అన్ని వాళ్ళకి ఇస్తారు, నీకు ఎవడు పెడతాడు అంటారు.